రాయదుర్గం నియోజకవర్గ ప్రజలు ఒక్కసారి తనను ఆశీర్వదించి గెలిపిస్తే రాయదుర్గం అభివృద్ధి ఏంటో చూపిస్తానన్న బీసీవై ఎమ్మెల్యే అభ్యర్థి గౌని ప్రతాప్ రెడ్డి అనంతపురం జిల్లా రాయదుర్గం బీసీవై ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ పత్రాలను దాఖలు చేయడం జరిగింది. తన నివాసం నుండి ఎద్దుల బండిపై రైతులకు సంఘీభావంగా పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అనంతరం ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ దాఖలు పత్రాలు అందించారు. రైతు గుర్తుకు ఓటు వేసి తనను అఖండ విజయాన్ని అందిస్తే రాయదుర్గం నియోజకవర్గ అభివృద్ధికి దోహదపడతానని తెలియజేశారు. తాను పల్లేపల్లి బిడ్డనని, తనను ఒక్కసారి ఆశీర్వదిస్తే రైతన్నలకు ఎంతో మేలు చేస్తానని పేర్కొన్నారు. మండలం వైజ్గా మేనిఫెస్టోను ప్రకటిస్తానని ఆయన పేర్కొనడం జరిగినది. అంతకుముందు తన నివాసం వద్ద తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుని ఎద్దుల బండిపై ఎక్కి ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
జై రైతు, జై రైతు, జై రైతు, జై రైతు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ఒక దృఢ నిర్ధారానికి రావాలి. నువ్వు టీడీపీకే పనిచేస్తున్నా, వైఎస్ఆర్సీపీకే పనిచేస్తున్నా, దయచేసి గుర్తుంచుకోండి, ఈ పార్టీలు డెబ్బై ఏడు సంవత్సరాలుగా మనల్ని ఆల్రెడీ పాలించినారు. వాళ్ళ పాలనలో మనకు ఒక్క ప్రాజెక్టు కూడా రాలేదు. సెవెంటీస్లో చేసిన ఒక మంచి పని, nineteen sixty four to seventy మధ్యలో చేసిన ఒక మంచి పని వల్ల హెచ్ఎల్సీ కెనాల్ వచ్చింది. హెచ్ఎల్సీ కెనాల్ మరమ్మతులకు కావాలంటే కూడా నిధులు విడుదల చేయలేని ప్రభుత్వం ఒక ప్రభుత్వం అండి. అలాంటి ప్రభుత్వం మనకు కావాలా చెప్పండి? హెచ్ఎల్సీలో సరైన నీరు వస్తే మనకి రా అక్కడి నుంచి మనం నీళ్లు పైప్ లైన్ ద్వారా తెచ్చుకొని రాయదుర్గానికి రోజు నీళ్ళు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ప్రతి పేదవాడి బాధ్యత నేను తీసుకుంటాను. రాయదుర్గం రైతులే నాకు రక్షణ, రాయదుర్గం ప్రజలందరి రక్షణకి నేను పాటుపడతానని చెప్పి ఈ ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. త్వరలో రాయదుర్గం నియోజకవర్గానికి సపరేట్ మేనిఫెస్టో ఇవ్వండి అని నేను ప్రతి ఒక్క ప్రధాన పార్టీని పదే పదే అడిగినా ఎవ్వరు ఇచ్చిన పాపాన పోలే. ఇప్పుడు నేనే ఎమ్మెల్యే అభ్యర్థిని అయ్యాను కాబట్టి నేను రాయదుర్గం నియోజకవర్గానికి సపరేట్ మేనిఫెస్టో తయారు చేసి త్వరలోనే విడుదల చేస్తాను. అప్పుడు విలేకరుల సమావేశంలో అప్పుడు విలేకరుల సమావేశంలో మళ్ళీ అది చెప్తాను. మండలానికి ఒక మేనిఫెస్టో, మన రాయదుర్గం నియోజకవర్గానికి ఒక మేనిఫెస్టో, రాయదుర్గం టౌన్కి ఒక మేనిఫెస్టో, రైతులకు ఒక మేనిఫెస్టో. నేను లోకల్ అని కాబట్టి.
నాకు పదవి లేకుండానే ప్రభుత్వాలు నేను కదిలించాను. నాకు టికెట్ వచ్చిన తర్వాత యాదవులు దాని బీసీ యువజన పార్టీ తరఫున నాకు టికెట్ వచ్చిన తర్వాత యాదవులు ఆత్మీయ సమావేశం చేసినారు వైఎస్ఆర్సీపీలో. నాకు ఎప్పుడైతే టికెట్ వచ్చిందో, ఎప్పుడైతే నేను రాసి వేయించి గెలిపించాలని చెప్పి మీ మూలంగా.